హలో అండి, అందరికీ నమస్కారం. ఇదే మొదటిసారిగా నా ఛానల్ని చూసినైతే please subscribe and please support me. ఈరోజు మనం నిమ్మకాయ సేమియా పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికి కావలసిన పదార్థములు: వేరుశనగుళ్ళు, జీడిపప్పు, నిమ్మకాయలు, సేమియా, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు అండ్ తాలింపు సరుకులు ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ పచ్చెనపప్పు, కరివేపాకు అండ్ నూనె. ఇవి మనకి కావలసిన పదార్థములండి. వీటన్నిటిని మనం పక్కన రెడీగా చూసుకున్న తర్వాత ఒక గిన్నె పెట్టుకుని ఆ గిన్నెలో వాటర్ అండ్ ఒక హాఫ్ ఒక సగం వాటర్ పెట్టుకుని బాగా మరిగించాలండి. ఇలా మరిగిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకోవాలి అండ్ కొంచెం నూనె కూడా వేసుకోవాలండి. నూనె ఎందుకైతే వేసుకుంటున్నామో అది పొడి పొడిగా రావాలని నూనె అయితే వేసుకోవాలండి. ఒక త్రీ స్పూన్స్ నూనె అయితే వేసుకున్నాను నేను. నేను ఇక్కడ అర కేజీ సేమియా అయితే వాడుతున్నానండి. అండ్ ఇదిగోండి తగినంత ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకుందామండి. మనం సేమియా వేసాక ఒకే ఒక ఉడుకు కూడా రానవక్కర్లేదండి. అలా సేమియా వేసి ఒక జస్ట్ టూ మినిట్స్ ఉంచి పొయ్యి అనేది అయితే ఆపేయండి ఆపేయాలండి. లేకపోతే అది ముద్ద అయిపోతుంది. ఇదిగోండి ఇలా బాగా మరిగిన తర్వాత మనం సేమియా వేసుకుందాం. వేసుకుని వెంటనే పొయ్యి ఆఫ్ చేసేసి ఇలాగ బెజ్జాల గిన్నెలో వాచ్ చేసుకుందామండి. అలా వాచుకున్న తర్వాత దాని మీద కూడా కొంచెం ఆయిల్ అయితే వేయాలండి, ఎందుకంటే పొడి పొడిగా రావడానికి. వేసిన తర్వాత ఒక బౌల్లోకి నిమ్మకాయలు కట్ చేసుకుని ఇలా పిండుకుని అందులో కొంచెం ఉప్పు అయితే మనం కలుపుకోవాలండి. ఉప్పు కలుపుకున్నాను, అంటే అందులో కొంచెమే వేసాను సరిపడగా. తర్వాత ఇదిగోండి మనం నూనె వేసుకున్న దాన్ని పొడి పొడిగా చేసుకుని అందులో నిమ్మకాయ పిండుకుని కలుపుకుంటున్నాము. తర్వాత తాలింపు పెట్టుకుందామండి. ఒక బౌల్లో నూనె పెట్టుకుని వరుసగా అన్నీ వేయించుకుంటున్నాను. ముందు వేపు వేరుశనగుళ్ళు వేయించుకుంటున్నానండి. వేరుశనగుళ్ళు ఇలా దోరగా సిమ్లో పెట్టి వేయించుకుంటే మనకు మాడకుండా ఉంటాయండి. అలాగే జీడిపప్పు కూడా అలా వేయించుకుంటున్నా. అలాగే మనం తర్వాత ఎండుమిర్చి అయితే వేసుకున్నానండి. ఎండుమిర్చి కాదు, పచ్చిమిరకాయలు వేసుకున్నానండి. పచ్చిమిరకాయలు ఇలా దోరగా వేగిన తర్వాత అప్పుడు తాలింపు సరుకులు మనం సర్దుకుని తాలింపు సరుకులు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేద్దాము. వేసేసి కచ్చ మనకి దోరగా వేగిన తర్వాత కొంచెం ఇలా ఇలా పట్పట్లాడుతుందండి. అలా వేగిన తర్వాత మనం ముందుగా కలుపుకుని నిమ్మకాయ కలుపుకుని పెట్టుకున్న దాంట్లో ఈ తాలింపు సరుకులు అయితే అన్నీ వేసేస్తున్నానండి. నేను ఒక్కొక్క దాని తర్వాత ఒకటి వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసుకున్నా. టోటల్లీ చూడండి ఎంత బాగుందో, గుమగుమలాడే సేమియా పులిహోర రెడీ. చూడండి, నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏది చేసినా మీ మీరు చూడడానికి నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thank you so much. Bye.